నేను చెప్పిన అర్థమైంది కదా. స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు గుర్తు చేసేసారు. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ కాబట్టి పార్టీకి సంబంధించిన విషయంలో ఇప్పుడు గతంలో మనం ఇల్లంతకుంటలో చేసే బలం ఉన్నది, లేకపోతే కోనరావుపేటలో లేకుంటే మీరు జెడ్పీటీసీలు, తర్వాత ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్
cpi పార్టీ
కొంచెం మీ ఫోటో తీసుకుంటాను. ఓకే అన్న.
పత్రికా రిపోర్టర్గా మాట్లాడాల్సిందిగా, తెలుగు రాష్ట్ర రాజకీయాలను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రధానంగా ఇప్పుడు తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక రకమైనటువంటి ఉత్కంఠ వాతావరణం నెలకొని ఉంది. గతంలో ఎన్నడూ ఇట్లాంటి వాతావరణం లేదు. దీనికి సంబంధించి పరిశీలిస్తే ఎన్నికలు రెండు సంవత్సరాల క్రితం కావాలి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారంగా ఐదేళ్లకు విధిగా జరగాలి. కానీ ఎందుకు పాలకులు జరపట్లేదో అర్థం కావట్లేదు. ఇది కొత్త ప్రభుత్వం వచ్చింది, మేమేదో బీసీలకు ఎక్కువ రిజర్వేషన్ కల్పిస్తాం స్థానిక సంస్థలు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొంత కాలయాపన చేస్తూ వచ్చింది. ఇప్పుడు కేంద్రం నుంచి మనకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు డైరెక్ట్గా ఇప్పుడు మూడు వేల కోట్ల రూపాయలు ఆగిపోయినాయి. అంటే మనకు గ్రాంట్ రావాలి, ఎన్నికలు జరపలేదు కాబట్టి ఇవ్వమంటారు. ఇప్పుడు ఇక్కడేమో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు మేము శాతం ఎక్కువ శాతం పెరిగింది అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు బేసిక్గా ఈ కుల జనగణన చేపట్టి వాళ్ళు ఇప్పుడు నలభై రెండు శాతానికి అసెంబ్లీ తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించారు చట్ట సవరణ చేయమని. రాష్ట్రపతి పెండింగ్లు పెట్టుకున్నారు. ఎందుకు పెండింగ్లు పెట్టుకున్నట్టు అంటే కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? ఇక్కడ బండి సంజయ్ బీసీలకు నలభై రెండు శాతం ఉండాల్సిందే జనాభా ప్రకారంగా అంటాడు. అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అదే అంటాడు. మరి ఎక్కడ ఆగుతుంది? బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు తేల్చలేదు, ఎందుకు పెండింగ్ పెట్టుకున్నారు మీరు? అయితే బిల్లు ఏ రిజ కరెక్ట్ లేదని కారణాలతో వాపసు అన్న పంపాలి, లేకుంటే అమలు చేయాలి, పెండింగ్లు పెడతారా? ఇక్కడ అసెంబ్లీ తీర్మానం చేసి బిల్లు పాస్ చేసి గవర్నర్ పంపారు, గవర్నర్ కూడా పెండింగ్లో పెట్టారు. అంటే ఇప్పుడు బీజేపీ అనేది నాటకాలు ఆడుతుంది. ఏమనంటే నరేంద్ర మోడీ బీసీ వాళ్ళ ఛాయ వాళ్ళ అన్నాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు చేసిన ఒక్క పైసా మేలు లేదు.
అలాగే ఇక్కడ కూడా బీజేపీ నాయకులు ఇక్కడ తెలంగాణ వాళ్ళేమో మేము బీసీలకు నలభై రెండు శాతం ఉండాలంటారు, కేంద్ర ప్రభుత్వం ఏమో అమలు చేయరు. అంటే ఈ పాలకులు ఎవరి చెవిలో పూలు పెడుతున్నారు అంటే ఎవరితో ఆటలు ఆడుకుంటారంటే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనందువల్లనేమో కింద పరిపాలన సరిగ్గా లేదు, స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన అరకొర పరిపాలనగా కొనసాగుతుంది. అందుకని ఇప్పుడు సుప్ హైకోర్టు మన తీర్పిచ్చింది, మేము ఏదైనా యాభై శాతానికి రిజర్వేషన్ మించకూడదని రాజ్యాంగంలో రాసింది. రేవంత్ రెడ్డి గారు లేదా ముఖ్యమంత్రి గారు మిగతా వాళ్ళు ఏమంటారంటే తమిళనాడులో ఉంది కదా అంటారు. తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అన్నమాట వాస్తవం, కానీ వాళ్ళు స్పెషల్ పర్మిషన్ తీసుకున్నారనేది మరి ఇంకో వార్త ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఉత్కంఠ అనేది ఇప్పుడు అన్ని రిజర్వేషన్స్ అయిపోయినాయి, అమ్మ మొత్తం షెడ్యూల్ విడుదలైపోయింది. మొన్న తొమ్మిది నుంచి నామినేషన్స్ ఆగిపోయింది. సుప్రీం హైకోర్టు ఏమో ఇట్లా తీర్పు ఇచ్చి ఇచ్చింది, సుప్రీంకోర్టు ఏమో మేము సుప్రీం హైకోర్టులో తీర్పు ఉంది, ఆ జడ్జ్మెంట్ హైకోర్టు కేసు ఉంది కాబట్టి మేము ఇన్వాల్వ్ కావన్నారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ చూస్తే రేపు సుప్రీంకోర్టు వెళ్తాం, మేము అక్కడ అప్పీల్ చేస్తాం అంటున్నారు. ఈ ఇది ఎటువైపోతుందో అర్థమవుతలేదు. హైకోర్టు ఏమంటుందంటే పాత రిజర్వేషన్ చేసుకుంటే మేము వద్దంటామా, ఈ పెంచిన దాన్ని వద్దంటున్నాం అని హైకోర్టు చెప్తుంది, మా పరిధులు లేదని చెప్తున్నారు. ఇలాంటి గందరగోళ మధ్యలో మరి త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టు పరిస్థితి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల పరిస్థితి అని చెప్పేసి నేను అభిప్రాయపడతాను. దీనికి తెరదించాల్సింది ఏదైనా బీజేపీ కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతాన్ని క్లియర్ చేయాలి. అలాగే టీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళు పదే పదే చెప్తున్నారు కదా, తక్షణమే ఏదైతుందో మీరు దానిపైన కూడా ఖచ్చితమైన వైఖరి తీసుకొని కేంద్రపై ఒత్తిడి తెచ్చడానికి రేవంత్ రెడ్డి గారు ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకెళ్తే మంచిదని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి సుప్రీంకోర్టులో వైపున వేస్తామన్నారు, అలాగే ఆల్ పార్టీస్ని కూడా తీసుకెళ్తే కేంద్రం పైన ఒత్తిడి తెచ్చడానికి ఉంటే మంచిదని చెప్పి నేను అభిప్రాయపడతాను. స్థానిక సంస్థలకు సంబంధించిన విషయంలో కూడా కమ్యూనిస్టు పార్టీ ఎక్కడ వీలైతే అక్కడ పార్టీ ఉన్న దగ్గరల్లా పోటీ చేయాల్సిందే. అది వార్డు మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ అనేది జెడ్పీటీసీలు కానీ అది మేము రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకున్నాం, అది చేయాల్సిందనేటువంటి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. ఆ సీపీఐ జాతీయ ఇరవై ఐదో మహాసభలు చండీగఢ్లో జరిగినాయి. దానిలో ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వము కుల జనగణన చేపట్టింది రెండు వేల ఇరవై నాలుగులో, కానీ కేంద్రం ఎందుకు చేపట్టింది ఇప్పటికీ?
ఏమి దాని అంతర్యం ఏమిటి? అన్ని పార్టీలు అడుగుతూ ఉన్నాయి. ఎందుకంటే సీపీఐ జాతీయ మహాసభ కూడా తీర్మానం చేసింది, కులగణన తక్షణమే చేపట్టాలి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకోవైపున చూస్తే ఈ మధ్య కథనాలు ఎట్లా వస్తున్నాయంటే, భారతదేశపోళ్ళే ప్రపంచంలో అత్యంత ధనవంతులు, పన్నెండు లక్షల కోట్ల పైబడి మరి ముఖేష్ అంబానీకి ఉన్నాయి డబ్బు సంపద, ఎనిమిది లక్షల కోట్ల చిల్లర ఆదానికి ఉన్నాయి. ఆదాని ఈ మధ్య మధ్య వచ్చినోడు. ఎట్లా వచ్చినాయి ఈ లక్ష లక్షల కోట్లు, ఎట్లా ఆదాయం వచ్చాయి? పేదవాడో పేదవాడు ఇల్లు లేకుంటున్నాడు ఒక్కొక్కడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం చూస్తే ఇక్కడ పేదరికం పెరిగిపోతుంది, ఇల్లు లేదు, మరి ఉందామంటే సరైన ఉపాధి లేదు, తర్వాత కాంట్రాక్టు ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, జీతాలు రావు, ఐదు నెలలు మూడు నెలల నుంచి జీతాలు రావు. ఇలాంటి దుస్థితి భారతదేశంలో ఉన్నది. ప్రపంచంలో గొప్ప చెప్పుకోడు, ప్రపంచం అత్యంత ధనవంత ధనవంతులు ఎవరంటే ముఖేష్ అంబానీ, లేకుంటే రెండోడు అదాని, మూడోడు ఒక మహిళ లేడీ ఉన్నది. అంటే ఇలాంటి అంటే కొద్ది మంది చేతిలో సంపద కేంద్రీకృతం అవుతున్నది. ఈ వేళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళే ఇవాళ సంపదను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని పేదరికాన్ని పెంచి పోషిస్తున్నారు. నరేంద్ర మోడీ వాళ్ళకు అండగా ఉంటున్నారు. ఈ మధ్య మళ్ళీ ఆపరేషన్ కగార్కు సంబంధించిన విషయంలో చూస్తే మావోయిస్టుకు సంబంధించి కూడా వాళ్ళు కూడా మేము ఆయుధాలు పెడతాం, పక్క పెడతాం, కింద పెడతాం అని వాళ్ళు చెప్పినారు. చెప్పినా ఇంకా కక్ష ధోరణితోటే సరెండర్ అన్నా కండి, లేకపోతే చంపేస్తాం అనేటువంటి ఒక బెదిరింపుల ద్వారానే ఈ మరి అమిత్ షా కానీ, కేంద్ర హోంశాఖ మంత్రి మోడీ కానీ ఆ వైపున ఆలోచిస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్యగా సీపీఐ అభిప్రాయపడుతున్నది. అందుకనే ఇప్పుడు మోడీ ప్రభుత్వం పూర్తిగా మావోయిస్టులు అంతం చేస్తారు. రేపు ఇంకా ఇంకా మిగతా పౌరహక్కుల కొరకు కొట్లాడేటోళ్ళు, కమ్యూనిస్టులు, మిగతా వాళ్ళని కూడా వాళ్ళపైన కూడా కక్ష ధోరణితో వ్యవహరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, లౌకిక వ్యవస్థ నిలబెట్టుకోవడానికి, మతోన్మాద బీజేపీకి బుద్ధి చెప్పేందుకు ఒక వేదిక ఏర్పాటు చేసుకొని దేశవ్యాప్తంగా ఆందోళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ఆ వైపున ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం.